రైతులు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులకు గురవుతూ పిఎసిఎస్ల ముందు చెప్పులు క్యూలో పెట్టి నిద్రాహారాలు మానుకొని మరి యూరియా కోసం కుటుంబాలను, పంటలను వదిలి ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్న దున్నపోతు మీద వర్షం కురిసినట్లు వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం. ఇదేమని అడిగిన బీఆర్ఎస్ పార్టీ నేతలను అరెస్ట్ చేసి మరి అడిగే హక్కులను కాలరాస్తున్నారు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు. యూరియా ఎక్కడని అడిగితే ఇప్పించమని ఒక్కడు, ఇవ్వలేదని ఒక్కడు ఆడుతున్న ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ దున్నపోతు వల్ల వ్యవహరిస్తూ ఈ జాతిని అవమానపరుస్తున్న కాంగ్రెస్, బీజేపీ నాయకులకు బుద్ధి చెప్పి రైతుల పంటలకు వెంటనే యూరియా ఇప్పించాలని ఈ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఇదే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీకు వినతి పత్రం సమర్పిస్తున్నాం. ఇట్లు భారత రాష్ట్ర సమితి. దున్నపోతు గారు నమస్కారం. మీరైనా చెప్పండి కాంగ్రెస్, బీజేపీ నాయకులకు. మరి వాళ్ళు కలెక్టర్లకు ఇచ్చినా, మరి ఏ అధికారులకు ఇచ్చినా, మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమిచ్చినా కూడా ప్రభుత్వం స్పందిస్తలేదు కనుక నీ ద్వారా నన్న ప్రభుత్వానికి బుద్ధి రావాలని, వాళ్ళు మేము చెప్పే మాటలు విని ప్రజలకు మేలు చేయాలని చెప్పి మీకు వినతి పత్రం ఇస్తున్నాం.